తాజ్‌మహల్ దీన్ని చూసినప్పుడు మనకు ఎంత ఆశ్చర్యం వేస్తుందో, దీని గురించి వినపడే పుకార్లు విన్నప్పుడు అంతకంటే ఎక్కువ అనుమానాలు వస్తాయి. మీరు ఎప్పుడైనా సోషల్ మీడియాలో లేదా వాట్సాప్ గ్రూపుల్లో ఈ మెసేజ్లు చూసే ఉంటారు. నిజంగానే తాజ్‌మహల్ కింద ఉన్న ఆ ఇరవై రెండు గదుల్లో హిందూ దేవుళ్ల విగ్రహాలు ఉన్నాయా? ఆ గదులని ఎందుకు ప్రభుత్వాలు మూసి ఉంచాయి? షాజహాన్ నిజంగానే తాజ్‌మహల్ కట్టిన ఇరవై వేల మంది కూలీల చేతులు నరికించేశాడా? అసలు తాజ్‌మహల్ ఒకప్పుడు Tejo Mahalaya అనే శివాలయమా? అసలు షాజహాన్ ప్రేమలో నిజాయితీ ఉందా లేదా? ఇదంతా ఒక కట్టుకథనా? రీసెంట్గా కోర్టులో జరిగిన వాదనలేంటి? ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా బయటపెట్టిన రహస్యాలేంటి? చరిత్ర పేరుతో వాట్సాప్లో తిరుగుతున్న ఈ కథల్లో నిజమెంత, అబద్ధమెంత? ఈరోజు మన వీడియోలో ఎమోషన్స్ని, మతాలని పక్కనపెట్టి కేవలం ఆధారాలతో, సైన్స్ మరియు లాజిక్తో తాజ్‌మహల్ అసలు చరిత్రను డీకోడ్ చేద్దాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఎందుకంటే క్లైమాక్స్లో మీకొక షాకింగ్ నిజం తెలుస్తుంది. నమస్కారం friends, welcome to my channel. ముందుగా అసలు కథలోకి వెళదాం. మనం అందరం తాజ్‌మహల్ అనగానే ఆగ్రా గుర్తుకు తెచ్చుకుంటాం. కాని ఈ కథ ఆగ్రాలో మొదలవ్వలేదు. ఈ కథ మొదలైంది ముఘల్ సామ్రాజ్యం ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు. షాజహాన్ అసలు పేరు ఖుర్రం, ముంతాజ్ అసలు పేరు అర్జుమంద్ బాను బేగం. పదహారు వందల పన్నెండులో వీరి వివాహం జరిగింది. షాజహాన్కు వేరే భార్యలు ఉన్నప్పటికీ ముంతాజ్ అంటే అతనికి ప్రాణం. చరిత్రకారులు రాసిన పుస్తకాల్లో ఏముందంటే, షాజహాన్ ఎక్కడికి వెళ్ళినా, చివరికి ప్రమాదకరమైన యుద్ధభూమికి వెళ్ళినా సరే ముంతాజ్ ఆయన వెంటే ఉండేవారు. అంత గాఢమైన ప్రేమ వారిది. కాని విధి చాలా క్రూరమైనది ఫ్రెండ్స్. పదహారు వందల ముప్పై ఒకటి సంవత్సరం షాజహాన్ దక్కన్ ప్రాంతంలో యుద్ధం చేయడానికి మధ్యప్రదేశ్లోని బుర్హాన్పూర్ అనే ప్రాంతానికి వచ్చారు. నిండు గర్భిణిగా ఉన్న ముంతాజ్ కూడా ఆయనతో పాటే వచ్చారు. జూన్ పదిహేడో తేదీన బుర్హాన్పూర్లో తమ పద్నాలుగో బిడ్డకు జన్మనిస్తూ ముంతాజ్ మహల్ పరిస్థితి విషమించింది. అధిక రక్తస్రావం కారణంగా ఆమె తన భర్త కళ్లముందే కన్నుమూశారు. ఇక్కడ చాలామందికి తెలియని విషయమేంటంటే, ముంతాజ్ మహల్ చనిపోయింది ఆగ్రాలో కాదు, బుర్హాన్పూర్లో. ఆమెను మొదట అక్కడే తాత్కాలికంగా సమాధి చేశారు. ఆమె మరణం షాజహాన్ను ఎంతలా కృంగదీసిందంటే ఆయన వారం రోజులపాటు తన గదిలో నుండి బయటకే రాలేదు. కేవలం ఏడుస్తూనే గడిపారు. కొన్ని నెలల తరువాత ఆయన బయటకి వచ్చేసరికి ఆయన జుట్టు రంగు మారిపోయి, నడుము వంగిపోయి, ముఖంలో కళ తప్పిపోయిందట. అప్పటి వరకు రంగురంగుల దుస్తులు ధరించే చక్రవర్తి తెల్లని దుస్తుల్లోకి మారిపోయారు. సంగీతాన్ని, విందులని నిషేధించారు. తన ప్రియసఖి ఆత్మకు శాంతి కలగాలంటే స్వర్గం భూమిమీదకు దిగివచ్చినట్లుగా ప్రపంచం మర్చిపోలేని ఒక అద్భుతమైన సమాధిని నిర్మించాలని ఆయన నిర్ణయించుకున్నారు. ఆ నిర్ణయమే ఈనాడు మనం చూస్తున్న తాజ్‌మహల్. ఆ తర్వాత ముంతాజ్ శరీరాన్ని బంగారు పెట్టెలో ఉంచి బుర్హాన్పూర్ నుండి ఆగ్రాకు తరలించారు. తాజ్‌మహల్ నిర్మాణం పదహారు వందల ముప్పై రెండులో మొదలై పదహారు వందల యాభై మూడులో పూర్తయింది. అంటే దాదాపు ఇరవై రెండు ఏళ్లు పట్టింది. దీనికోసం ఉస్తాద్ అహ్మద్ లాహోరీ అనే ఆర్కిటెక్ట్ డిజైన్ చేశారు.
ఇది కేవలం రాళ్లతో కట్టిన కట్టడం కాదు, ఒక ఇంజనీరింగ్ అద్భుతం. రాజస్థాన్లోని మక్రానా నుండి అత్యంత స్వచ్ఛమైన పాలరాయిని తెప్పించారు. చైనా నుండి క్రిస్టల్స్, టిబెట్ నుండి టర్కోయిస్, శ్రీలంక నుండి నీలమణి, ఇలా ప్రపంచం నలుమూలల నుండి ఇరవై ఎనిమిది రకాల అరుదైన రత్నాలను తెప్పించి గోడలలో పొదిగారు. పగలు సూర్యకాంతిలో ఒకలా, వెన్నెల రాత్రిలో మరోలా మెరిసే విధంగా ఈ రాళ్లను సెట్ చేశారు. దీని ఖర్చు అప్పట్లోనే ముప్పై రెండు మిలియన్ల రూపాయలు. అంటే ఇప్పటి కరెన్సీలో లెక్కేస్తే కొన్ని వేల కోట్లుంటుంది. ఇంకో ఆసక్తికరమైన విషయం ఏంటంటే, తాజ్మహల్ చుట్టూ ఉన్న నాలుగు స్తంభాలు అంటే మినార్లను మీరు గమనిస్తే అవి నిటారుగా ఉండవు. అవి కొంచెం బయటివైపుకి వంగినట్లు ఉంటాయి. ఎందుకంటే ఒకవేళ భూకంపం వస్తే అవి బయటపడాలి తప్ప ప్రధాన సమాధి మీద పడకూడదు అని అలా డిజైన్ చేశారు. పదిహేడో శతాబ్దంలోనే ఇంత అడ్వాన్స్డ్ టెక్నాలజీ వాడారంటే మనం ఆశ్చర్యపోవాల్సిందే. కాని ఇప్పుడు అసలు కాంట్రవర్సీ దగ్గరికి వద్దాం. ఇదంతా ఒకవైపు అయితే, మరోవైపు తాజ్మహల్ గురించి ఎన్నో గగుర్పాటు కలిగించే కథలు ప్రచారంలో ఉన్నాయి. సోషల్ మీడియాలో మనం తరచూ వినే మాట, తాజ్మహల్ కింద ఇరవై రెండు గదులు మూసి ఉన్నాయి, వాటిని తెరిస్తే అసలు నిజం బయటపడుతుంది, అక్కడ హిందూ దేవుళ్ల విగ్రహాలు ఉన్నాయి అని. దీని గురించి రీసెంట్గా అలహాబాద్ హైకోర్టులో రజనీష్ సింగ్ అనే వ్యక్తి పిటిషన్ కూడా వేశారు. ఆ ఇరవై రెండు గదులు తెరిపించి సర్వే చేయించాలని ఆయన కోరారు. కాని కోర్టు ఆ పిటిషన్ను సీరియస్గా తీసుకోకపోగా, వెళ్లి చరిత్రను సరిగ్గా చదువుకోండి, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ సిస్టమ్ని జోక్ చేయకండి అని గట్టిగా మందలించింది. ఎందుకు కోర్టు అలా ఎందుకు అంది? అసలు ఆ గదుల కథ ఏంటి? ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా క్లియర్గా చెప్పిన విషయం ఏంటంటే, తాజ్మహల్ యమునా నది ఒడ్డున ఉంది. యమునా నది ఇసుక నేలమీద అంత బరువైన కట్టడం నిలబడాలంటే సాధారణ పునాది సరిపోదు. అందుకే అప్పటి ఇంజనీర్లు బావుల పునాది అంటే వెల్ ఫౌండేషన్ అనే టెక్నిక్ వాడారు. బేస్మెంట్లో లోతైన బావులు తవ్వి అందులో రాళ్లు, సున్నం నింపి పునాది వేశారు. ఆ పైన బరువును బ్యాలెన్స్ చేయడానికి ఒక పొడవైన ఆర్చ్ల కారిడార్ను నిర్మించారు. ఆ కారిడార్లోని ఖాళీ స్థలాలనే మనం గదులు అని పిలుస్తున్నాం. ఆ గదులు నదికి దగ్గరగా ఉండటం వల్ల అక్కడ తేమ ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ ఆ గదులను తెరిచి ఉంచితే గాలి తగిలి ఆ తేమ వల్ల పైన ఉన్న మార్బుల్ పాడైపోయే ప్రమాదం ఉంది. అలాగే కట్టడం, బేస్మెంట్ దెబ్బతినే అవకాశం ఉంది. అందుకే ఆర్చీలను ఇటుకలతో మూసివేశారు. కేవలం కట్టడాన్ని రక్షించడానికే తప్ప లోపల ఏదో దాచడానికి కాదు. రీసెంట్గా ఏఎస్ఐ వాళ్లు ఆ గదుల్లో రిపేర్ వర్క్స్ చేస్తున్న ఫోటోలను కూడా రిలీజ్ చేశారు. అక్కడ ఖాళీ గోడలు తప్ప ఏమీ లేవు. మరి ఈ తేజోమహాలయ అనే మాట ఎక్కడ్నుండి వచ్చింది? దీనికి ఆద్యుడు పిఎన్. ఈయన ఒక చరిత్రకారుడు కాదు, కాని చరిత్రపై ఆసక్తి ఉన్న ఒక రచయిత. పంతొమ్మిది వందల అరవైలలో ఈయన ఒక థియరీని తెరపైకి తెచ్చారు. ఈయన ప్రకారం తాజ్మహల్ అనేది షాజహాన్ కట్టలేదు, అది అంతకుముందే ఉన్న ఒక శివాలయం. దాని పేరు తేజోమహాలయ.
ఈయన లాజిక్స్ ఎలా ఉంటాయంటే, తాజ్‌మహల్ అనే పేరు శివాలయం నుండి వచ్చింది, లేదా వాటికన్ సిటీ అనే పేరు సంస్కృత పదం వాటిక నుండి వచ్చింది, క్రిస్టియానిటీ అనేది కృష్ణనీతి నుండి వచ్చింది అని పుస్తకాలు రాశారు. సో చరిత్రకారులు ఈయన మాటలను సీరియస్ హిస్టరీగా కాకుండా కల్పితాలుగా మాత్రమే చూస్తారు. ఇక ఇందులో వినిపించే మరొక బలమైన వాదన ఏంటంటే, షాజహాన్ ఈ స్థలాన్ని జైపూర్ రాజైన జైసింగ్ నుండి బలవంతంగా లాక్కున్నాడు అని. ఇందులో సగం నిజం ఉంది, సగం అబద్ధం ఉంది. నిజమే, ఆ స్థలం రాజా జైసింగ్దే. అక్కడ ఆయనకు ఒక చిన్న ప్యాలెస్ ఉండేది. కాని షాజహాన్ దాన్ని బలవంతంగా లాక్కోలేదు లేదా యుద్ధం చేసి ఆక్రమించలేదు. దానికి సంబంధించిన అధికారిక పత్రం, అంటే రాజశాసనం, ఇప్పటికీ జైపూర్ సిటీ ప్యాలెస్ మ్యూజియంలో భద్రంగా ఉంది. ఆ డాక్యుమెంట్ ప్రకారం పదహారు వందల ముప్పై మూడు డిసెంబర్ ఇరవై ఎనిమిదిన రాజా జైసింగ్ తాజ్‌మహల్ కట్టడానికి తన స్థలాన్ని చక్రవర్తికి ఇచ్చారు. దానికి బదులుగా షాజహాన్ ఆగ్రాలో ఉన్న తన నాలుగు పెద్ద భవనాలను, అంటే హవేలీలను రాజా జైసింగ్కు రాసిచ్చారు. ఇదొక అఫీషియల్ ల్యాండ్ ఎక్స్చేంజ్, పరస్పర అంగీకారంతో జరిగిన మార్పిడి. ఈ డాక్యుమెంట్స్ కోర్టులో కూడా చూపించబడ్డాయి. కాబట్టి లాక్కున్నాడు అనడంలో నిజం లేదు. ఇక చివరిగా మనందరం చిన్నప్పుడు స్కూల్లో లేదా ఫ్రెండ్స్ ద్వారా విన్న మోస్ట్ ఫేమస్ కథ, తాజ్‌మహల్ కట్టాక మళ్లీ ఇలాంటి అద్భుతం ఇంకోటి రాకూడదని షాజహాన్ ఇరవై వేల మంది కూలీల చేతులు నరికేశాడు అని. వినడానికి చాలా డ్రమాటిక్గా ఉంటుంది కదా. కాని ఫ్రెండ్స్, ఒక్కసారి లాజిక్గా ఆలోచించండి. ఇరవై వేల మంది అంటే నలభై వేల చేతులు. అన్ని చేతులు నరికేస్తుంటే వాళ్లు వరుసలో నిలబడి ఉంటారా? తిరుగుబాటు చేయరా? పోని అంత పెద్ద ఘటన జరిగితే చరిత్రలో ఎక్కడా ఒక్క ఆధారం కూడా ఎందుకు లేదు? ఆ కాలంలో ఇండియాకు వచ్చిన ఎంతోమంది విదేశీ యాత్రికులు తమ పుస్తకాల్లో ప్రతి చిన్న విషయాన్ని రాసుకున్నారు. కాని ఎవరూ కూడా చేతులు నరకడం గురించి రాయలేదు. దీనికి అతిపెద్ద సాక్ష్యమేంటంటే, తాజ్‌మహల్ నిర్మాణం పూర్తయ్యాక అదే కూలీలు మరియు అదే చీఫ్ ఆర్కిటెక్ట్ ఉస్తాద్ అహ్మద్ లాహోరీ కలిసి ఢిల్లీలోని ఎర్రకోట మరియు జామా మసీదు కట్టారు. చేతులు లేనివాళ్లు అంత పెద్ద ఎర్రకోటను ఎలా కడతారు? దీనిబట్టి అర్థం చేసుకోవచ్చు అది కేవలం ఒక పుకారు అని. నిజానికి షాజహాన్ ఆ కూలీల నైపుణ్యానికి మెచ్చుకొని తాజ్‌మహల్ పక్కనే తాజ్గంజ్ అనే ఒక కాలనీని కట్టించి వారికి జీవితాంతం పెన్షన్ ఇచ్చే ఏర్పాటు చేశారు. ఇప్పటికీ ఆగ్రాలో ఆ కూలీల వంశస్థులు నివసిస్తూ అదే మార్బుల్ పనులు చేసుకుంటూ జీవిస్తున్నారు. ఇంకో ఇంట్రెస్టింగ్ మిస్టరీ ఏంటంటే Black Taj Mahal. షాజహాన్ తాజ్‌మహల్ ఎదురుగా నదికి అవతలి వైపు తన కోసం నల్లరాతితో మరో తాజ్‌మహల్ కట్టాలనుకున్నాడట. కాని అది పూర్తవ్వకముందే ఆయన కొడుకు ఔరంగజేబు ఆయన్ని జైల్లో పెట్టాడని అంటారు. అయితే ఆర్కియాలజిస్టులు అక్కడ తవ్వకాలు జరిపినప్పుడు అక్కడ నల్లరాళ్లు దొరకలేదు, కేవలం తెల్లరాళ్లు నల్లగా మారిపోయిన ఆనవాళ్లు మాత్రమే దొరికాయి.
సో Black Taj Mahal కూడా ఒక అసంపూర్ణమైన కలే అని చరిత్రకారులు నమ్ముతారు. చివరగా చెప్పాలంటే ఫ్రెండ్స్, వాట్సాప్ ఫార్వర్డ్ మెసేజ్లలో వచ్చే పుకార్లను నమ్మే ముందు ఒక్కసారి చరిత్రను, లాజిక్ను ప్రశ్నించండి. కొందరికి ఇది ప్రేమ చిహ్నం కావచ్చు, మరికొందరికి ఇది కేవలం ఒక సమాధి కావచ్చు. కానీ ప్రపంచం మొత్తానికి మాత్రం తాజ్మహల్ అనేది ఒక అద్భుతమైన ఆర్కిటెక్చర్, మన భారతదేశపు గొప్ప సంపద. ప్రతి సంవత్సరం లక్షల మంది పర్యాటకులు వచ్చి మన దేశానికి ఆదాయాన్నిస్తున్నారు. పిఎన్ ఓక్ లాంటి వాళ్ల కల్పిత కథల కన్నా ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా చూపిస్తున్న సైంటిఫిక్ ఆధారాలే ముఖ్యం. సో తాజ్మహల్ తలుపుల వెనుక దాగి ఉన్నది దేవుళ్ళు కాదు, అది కట్టడానికి వాడిన ఇంజనీరింగ్ టెక్నిక్స్ మరియు కాలాన్ని తట్టుకుని నిలబడేలా చేసిన ఫౌండేషన్ సిస్టమ్. ఈ వీడియోలో చెప్పిన విషయాలు మీకు కొత్తగా అనిపిస్తే లేదా మీకున్న సందేహాలు క్లియర్ అయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. తాజ్మహల్ శివాలయం అని వాదించే మీ ఫ్రెండ్స్కి లేదా వాట్సాప్ గ్రూపుల్లో ఈ వీడియో షేర్ చేసి వాళ్లకు అసలు నిజం తెలియచేయండి. మీలో ఎంతమంది తాజ్మహల్ని డైరెక్ట్గా చూశారు? కింద కామెంట్స్లో చెప్పండి. జీవిత చరిత్రలు, ట్రెండింగ్ మరియు లోతైన కథనాల కోసం వెంటనే Varun Jadav Official ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.